మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయం దేవుని వాగ్దానం మన కొరకు అనేటువంటి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీరందరూ దేవుని కృపలో బాగుండాలని మేము ప్రతి నిత్యము దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారా? ఏమండి, మీరు మీ పిల్లలు దుఃఖముతో ఉన్నావా? బాధపడుతున్నావా? కన్నీరు కారుస్తున్నావా? జీవితంలో జరగని కార్యాలను బట్టి ఆందోళన చెందుతున్నావా? అయితే ఈ ఉదయాన్నే నీకోసమే, మనందరి కోసమే ఈ వాగ్దానం, మన కొరకే ఈ మాటలు, మన కోసమే దేవుడు మనతో ఉదయాన్నే మాట్లాడుతున్నాడు. ఆయన గురించి కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథములో నుండి మనం జ్ఞాపకం చేసుకుందామా? కీర్తన గ్రంథంలో ఓ చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు తన గ్రంథంలో రాసిపెట్టిన మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. కీర్తన 126వ కీర్తన 3వ వచనంలో నేను చదువుతున్నాను చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాధపడుతున్న నీతో, దుఃఖపడుతున్న నీతో, కన్నీరు కారుస్తున్న నీతో, వేదన పడుతున్న నీతో, నశించిపోతున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే మనం జ్ఞాపకం చేసుకోవాలి, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ఏం చేశాడండి మన దేవుడు మన కోసం? ఈరోజు ఆయన మన కోసం ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడట. ఇక ముందు కూడా మన కోసం గొప్ప కార్యాలు చేస్తాడు. నీ కోసం గొప్ప కార్యం చేయడానికే ఈ ఉదయకాలంలో ఈ వాగ్దానం దేవుడు నీ పట్ల నెరవేరుస్తా ఉన్నాడు. వాక్యం వింటున్నావా? ఉదయాన్నే వాక్యం ధ్యానిస్తున్నావా? ఈ ఉదయకాలంలో నీ మాటలు వింటున్న నీ జీవితంలో, నీ బ్రతుకులో ఆనందం లేదా? సంతోషము లేదా? వేదనకరమైన స్థలములో ఉన్నావా? నలిగిపోయే స్థితిలో ఉన్నావా? కుటుంబ పరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నావా? భర్త ద్వారాను, బిడ్డల ద్వారాను, కుటుంబం పరంగాను, అత్తల మామల ద్వారాను, ఏమండి తల్లిదండ్రులారా పిల్లల ద్వారా బాధపడుతున్నారా? పిల్లలారా తల్లిదండ్రుల ద్వారా బాధపడుతున్నారా? మీరు ఏ బాధ, ఏ స్థితిలో ఉన్నారో ఒక్కసారి మన ప్రభువును, మన రక్షకుడైన విమోచకుని గురించి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే అక్కడ రాయబడుతుంది. ఆ కీర్తన 126వ కీర్తన 3వ వచనంలో, యెహోవా మన కొరకు, ఎవరి కోసం అండి? మన కొరకు, మనందరి కోసం, నీ కోసం, నా కోసం, మనందరి కోసము ఆయన గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు.
ఇంకా గొప్ప కార్యాలు కూడా ఇక ముందు కూడా చేస్తాడు. ఇక ముందున్న కాలంలో కూడా మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించటానికి ఆయన శక్తిమంతుడు, ఆయన బలవంతుడు కాబట్టి ఆయన గొప్పవాడు, గొప్ప కార్యాలు చేయగల గొప్ప దేవుడు. మరి ఆ దేవాది దేవుని నమ్ముకున్న నీవు ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? నా భర్త మారట్లేదనో, ఏమండి నా బతుకిక మారదనో, నా స్థితిగతులు ఇంతేననో, నా రోగం నన్ను విడిచిపోదనో, నా వ్యాధి నన్ను తొలగిపోదనో బాధపడుతున్నావా? మరి దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయలేదా? ముందున్న రోజుల్లో చేయలేదా? ఇక ముందున్న కాలంలో నీ పట్ల చేయడా? మరి చేయాలి అంటే, గొప్ప కార్యాలు నీ పట్ల జరిగించాలంటే పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఈ గ్రంథంలో దేవుడి దినాన్ని నీకు తెలియపరుస్తా ఉన్నటువంటి మాటలు 1 సమూయేలు 12వ అధ్యాయంలో 24వ వచనంలో కూడా చక్కని మాట మీ ముందు నేను ఉంచాలని ఆశపడుతున్నాను దైవజనునిగా. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసినో అది మీకు మీరు తలంచుకొనుడి. తెలుసుకోవాలి ఈరోజు నిజంగా నువ్వు నేను. దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఈరోజు నువ్వు నేను మనం తెలుసుకోవాల్సిన విషయమే కదా. మన పితరులైనటువంటి ఐగుప్తు దేశంలో నుండి వారిని క్షేమకరంగా విడిపించలేదా? ఎర్ర సముద్రం దగ్గరికి తీసుకొచ్చిన దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి దాటించిన దేవుడే కదా. మారా అనుభవంలో కూడా సేదుగా మారిన నీరుని మధురంగా దేవుడు మార్చలేదా? బండ నుండి నేడు దేవుడు నీరిచ్చి వారి దాహం తీర్చలేదా? పైనుండి మన్నాను కురిపించి వారికి ఆహారము దేవుడు ఇవ్వలేదా? మరి ఈ రోజు నీ జీవితంలో దేవుడు కొదువు చేస్తాడా? ఈ రోజు నీ పిల్లల జీవితంలో దేవుడు కొదువు చేస్తాడా? మీ కుటుంబం పట్ల దేవుడు కొదువు చేస్తాడా? అప్పుడు చేసిన గొప్ప కార్యాలు ఇప్పుడు ఎందుకు జరగట్లేదు? అప్పుడు చేసిన కార్యాలు ఇప్పుడు నీ జీవితంలో ఎందుకు జరగట్లేదు? నీ బిడ్డ పట్ల ఎందుకు జరగట్లేదు? నీ పట్ల ఎందుకు జరగట్లేదు? నీ కుటుంబం పట్ల ఎందుకు జరగట్లేదని ఒక్కసారి ఆలోచన చేసావా? ఈ వాక్యం వింటున్నా కూడా ఈ ఉదయకాలంలో నువ్వు వాక్యం వింటున్నావు. ఈ వాక్యము ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు ఏమని? ఇదిగో ఆయన మన కోసం ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. ఇక్కడ సమూయేలు గ్రంథంలో కూడా మరొకసారి మీరు చూడండి, ఆ 12వ అధ్యాయం 24 వచనంలో అంటున్నాడు, హెచ్చరిస్తున్నాడు ఆయన మనందరినీ. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట అసౌఖ్యము. చూడండి, భయభక్తులు కలిగి, ఎందుకని మన పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఆ గొప్ప కార్యాలను తలంచుకుంటూ ఇక ముందున్న రోజుల్లో కూడా మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఇంకా ముందున్న కాలంలో కూడా, ఇక ముందున్న రోజుల్లో కూడా, ఈ 2025 సంవత్సరమే కాదు, ఇక ముందు రాబోతున్న సంవత్సరాల్లో కూడా దేవుడు మన పట్ల మన కొరకు ఆయన గొప్ప కార్యాలు చేస్తూనే ఉంటాడండి. ఎందుకో తెలుసా? ఆయన నిన్ను నన్ను మనలను ప్రేమించిన దేవుడు. ఎందుకో తెలుసా? వాక్యం ఉంది కదా, ఆయన యోహాను సువార్త 16వ అధ్యాయం చెప్పిన రీతిగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించిన కదా. మరి లోకం అంటే చెట్లు పొట్లు రాళ్ళు రెప్పలు అనుకుంటున్నావు. లోకం అంటే ఎవరు? మనమే కదా. లోకం అంటే ఎవరు? నువ్వు నేను మనమే. మన పిల్లలు, మన బంధువులు, మన స్నేహితులు, మన అయిన వారు, మరి ఈ దేశంలో మనందరము ఏమై ఉన్నామండి? ఏమండి, ఆయన ఎవరిని ప్రేమిస్తున్నాడు? నిన్ను నన్ను. ఆయన లోకాన్ని ప్రేమిస్తున్నాడు అంటే మన అందరినీ ప్రేమిస్తున్నాడు. సరే, ఆయన మనల్ని ప్రేమించిన ప్రకారం, ఆయన బిడ్డలమైన మన ప్రకారం, ఆయన మన పట్ల, మన కొరకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూనే, ఇక ముందున్న కాలంలో కూడా చేస్తాడు, ఇక ముందు కూడా చేస్తాడు. నీ జీవితంలో ఓ గొప్ప కార్యము, ఈ ఉదయకాలంలో వాక్యం వింటున్న నీ జీవితంలో ఓ గొప్ప కార్యం చేయడానికే ఈ వాక్యాన్ని నీ కొరకు ఏర్పాటు చేశాడు. ఈ వాక్యం ధ్యానిస్తున్న నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేయునుగాక, కార్యాలు జరుగునుగాక. అయితే కొద్ది నిమిషాలు మీరు నాతో కూడా కలిసి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. బలవంతుడవైన మా తండ్రి, కృపగలిగిన మా యేసయ్య, గొప్పవాడా, ఉన్నవాడా, అనువాడా దేవా, నీకు స్తోత్రములు. అయ్యా, లోకములో ఉన్న వారి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. అవును, మాలో ఉన్న దేవా గొప్పవాడు, మనందరిలో ఉన్నవాడు గొప్పవాడు. దేవా స్తోత్రాలయ్యా. ఇదిగో నాయన, ఈ ఉదయము వాగ్దానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరిగి ఇంకొన్ని ముందున్న కాలంలో కూడా జరిగించండి. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారేమో అయ్యా, వ్యతిరేకతలో ఉన్నారేమో, శోధనలో ఉన్నారేమో, కష్టాల్లో శ్రమల్లో నలిగిపోతున్నారేమో, అవన్నీ కూడా మరొకసారి మీకోసం ఎన్ని గొప్ప కార్యాలు చేస్తాడో జ్ఞాపకం చేసుకోమంటున్నాం అయ్యా, జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇక ముందు అవి అన్ని తొలగించి, శ్రమలు, శోధనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు యేసు నామములో తొలగించి, ఇక ముందున్న కాలంలో నీ బిడ్డలమైన మా అందరి కోసం గొప్ప కార్యాలు జరిగించి మీరు మాత్రం మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. వందనాలండి, అందరికి వందనాలు.